ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఇక్కడ కాలేజీ హాస్టల్ వద్ద ఉన్నాం.
నీళ్ళు పోసి పిల్లగాల దెబ్బలు తగలద్దు, తగిలిన తొందర తగ్గిపోవాలి.
ఈ హాస్టల్లో పినపాక సర్పంచ్ గారు ఈరోజు వాళ్ళకి వాలీబాల్ కిట్ ఇవ్వడంతో పాటు పూర్తి స్థాయిలో కోర్టును ప్రారంభం చేయబోతున్నారు.
గొడవలు పెట్టుకున్న పెద్ద గొడవలు కావాలి, చిన్న చిన్నవి కావాలి.
దీనికి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతిరోజు ఆడుకుంటే ఎంజాయ్గా ఉంటున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలన్న ఉద్దేశంతో పినపాక సర్పంచ్ గారు ఇప్పుడు గ్రౌండ్ పూజ చేసిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.
ఆయుధ పూజ,
మండల అధ్యక్షులు రామనాథం గారు పూజా కార్యక్రమంలో, గ్రౌండ్ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఎంత కవర్ కవర్ చేస్తారు మీరు. ఇవన్నీ ఏందిరా చెప్తున్నారు, ఎంత దొరికింది అంటే.
వస్తుంది మీకు ఛానల్లో. తర్వాత స్థానిక వార్డు సభ్యులు, వార్డు మెంబర్ కిరణ్ కూడా పూజా కార్యక్రమానికి వచ్చారు.
కోరం కిరణ్ గారు
సర్పంచ్ గారు అగరబత్తి ద్వారా గ్రౌండ్కి పెడుతున్నారు. కిరణ్ రామ్మను కూడా
ఇక్కడ పగులు ఉన్నాయి కదా, దాంట్లో ఆ చివరని ఈ చివరని ఎట్లా పెట్టండి.
తర్వాత మాట్లాడతారా మీరు? వాయిస్ పెడితే, మైక్ పెడితే మాట్లాడతారా?
ఇప్పుడే సరే అడుగు చూస్తాను.
తర్వాత సర్పంచ్ గారు మొట్టమొదటిసారిగా టీచర్గా ఉన్నారు. ఆ టీచర్ నుంచి సర్పంచ్ స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఆమె ఆటల ద్వారా ఉండే ప్రాముఖ్యత తెలుసు కాబట్టి పిల్లలకు మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం కన్నా ముందే ఆటలు ప్రారంభించడం, గ్రౌండ్ ప్రారంభిస్తున్నారు. అంటే తనకున్న తాత్విక దృష్టి ఇక్కడ మనం చూడవచ్చు.
అధ్యక్ష మార్ ఉందా ఇంకోటి?
రామనాథం గారు
పినపాక మండలంలోకి మీరు కొట్టండి, ముందు కొట్టండి.
ముందు కూడా తర్వాత మాట్లాడిస్తా, అందరితో మాట్లాడిస్తా.
అయ్యా
ఓకే, రామనాథం గారు ఏదైనా చేసినా అది కలిసి వచ్చే శుభసూచకమే.
పంట పండింది
ఆయనకన్నీ కలిసి వచ్చే సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
పండి
ముందు వాలీబాల్ ముందు రిబ్బన్ కట్ చేస్తారా?
ఇది అక్క అట్లా పట్టుకున్నా, అందుకే నీకు
వద్దులేండి. ఓకే. అలాగే సర్పంచ్ గారు కట్ చేస్తున్న
పట్టుకో, అట్లా పట్టుకోండి.
సర్పంచ్
అప్పట్లు లోపలికి పండి.
అవి పక్కకు పెట్టండి. అవి బాలు లోపలికి వచ్చి ఇవ్వండి, గ్రౌండ్లోకి వచ్చి. పిల్లలు రండి అమ్మా, ఒకసారి ఆ పిల్లలు తీసుకోండి అమ్మా, ముందు బాల్ తీసుకోండి గిఫ్ట్ కింద అందిస్తున్నారు సర్పంచ్ గారు మీకు. సర్పంచ్ గారు అలివేలు గారు అందిస్తున్నారు. దృశ్యాన్ని మనం ఆగండి, ఒకసారి ఫోటో తీస్తున్నా. వార్డు మెంబర్ ఉన్నాడా సార్?
ఏ కిరణ్
ఓకే, క్లియర్. ఓకే,
రైట్ అటు ఇచ్చాను.
సర్పంచ్ గారు వాళ్ళతో ఆడటానికి కూడా సిద్ధంగా ఉంటున్నారు. ఒక బాలు ఫస్ట్ వేస్తారా మేడం? బాలు ఇక్కడ కొట్టండి, ఎటు పోద్ది అండి. వెళ్ళండి అమ్మా, ఎవరు ప్లేస్లోకి వెళ్ళండి ఒక సెకండ్. ఓకే, ఎవరి ప్లేస్లో వాళ్ళు వచ్చేయండి. రావడానికి మీరు ఉంటారా గ్రౌండ్లో ఆడతారా? మీరు ఆపోజిట్ వెళ్ళండి. బాబు నువ్వు స్వీట్ బయట పడిపో, తర్వాత చూద్దు కానీ. బాబు ఇటు చూ చూడండి సర్పంచ్ గారు అవుట్ నుంచి. ఓకే, వాళ్ళకు అవతల వాళ్ళకి ఈజీగా పాయింట్ ఇచ్చేసారు. ఓకే ఓకే, మీ పేరు నాన్న?
చరణ్ తేజ,
అంతే. మీరు వాలీబాల్ ఎక్కడ ఎక్కడ ఆడేవారు నాన్న ఇంతకుముందు గతంలో?
మహబూబ్నగర్.
మహబూబ్నగర్. అంటే ఫస్ట్ రన్నర్ అప్ విన్నర్ అప్కి వచ్చారా మీరు?
రన్నర్.
రన్నర్కి వచ్చారు. ప్రజెంట్ ఇక్కడ మీరు చదివే హాస్టల్లో ఆటలాడడానికి ఛాన్స్ ఇస్తున్నారు ఇక్కడ మీకు?
ఇస్తున్నారు.
ఏ టైంలో ఆడుతున్నారు?
Evening four four to four to six.
four Okay, నాలుగు టు ఆరు గంటలు ఆడుతున్నారు. మీకు అనుభవం ఎట్లుంది ఆటలలో? స్టేట్ టీంలో ఆడినావు కదా,
బాగానే ఉంది.
పిల్లలు ఆటలు ఆడుకోవాలని ఎట్లా ప్రోత్సహిస్తున్నావు పిల్లల్ని అందరినీ?
అందరికీ చెప్తున్నా ఇలా ఆడాలని నేర్పిస్తున్నా.
ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు
ప్రజెంట్ ఇంటర్ చేస్తాను.
ఎక్కడ?
పినపాక గౌట్ కాలేజ్.
ఓకే, ఎడ్యుకేషన్ ఎట్లుంది అక్కడ?
బాగుంది.
Okay, thank you.
ఈరోజు పినపాక మండలం ఎస్సీ హాస్టల్ నుండి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్లకు కిట్టు బాల్ ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ పిల్లలు భవిష్యత్తులో పినపాక నుంచి మరి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఇండియా స్థాయి ఎదగాలనేది నా నా కోరిక. కాబట్టి ఆ పిల్లలు కూడా అట్నే కష్టపడితే చదువులో కానివ్వండి, మరి ఆటల్లో కానివ్వండి, ఈ పినపాక మండలానికి మంచి పేరు తేవాలనేది నేను కోరుతున్నాను.
స్టార్టింగ్ అని అడుగుతారా?
ఇప్పుడు పిల్లలకి వాలీబాల్ కిట్ ఇచ్చారు కదా సార్ సాయి, దానివల్ల ఎందుకు ఇచ్చారు, ఏం దేని కారణంతో ఇస్తున్నారు మీరు?
అయితే తమ్ముళ్ళు వాస్తవానికి పినపాక గ్రామంలోనే ఉంటూ ఇక్కడ విద్యని అభ్యసిస్తున్నారు. వాళ్ళందరూ కూడా గతంలో ఎప్పటి నుంచి కూడా అన్న మాకు క్రీడా సామాగ్రి కావాలని అడగడం జరిగింది. సో దానిలో భాగంగానే మేము నూతనంగా ఎన్నుకున్నటువంటి మా సర్పంచ్ అక్క గారు అలివేలు అక్క గారి చేతుల మీద ఇద్దామనే ఉద్దేశంతో వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది గతంలోనే. సో దాన్ని త్వర త్వరితగతితంగా త్వరగా ఇస్తే మంచిదని తమ్ముళ్ళందరికీ వాళ్ళ ఉదయాన్నే చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ చేసుకున్నారు గ్రౌండ్ చాలా బాగా. సో దానిలో భాగంగానే కిట్ని తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. పిల్లలందరూ కూడా అందరికీ కూడా ఈరోజు స్మార్ట్ ఫోన్లు రావడం తోటి అందరూ కూడా క్రీడను కాస్త పక్కకు పెడుతున్నారు. ఆన్ ఆన్లైన్ గేమ్స్ కంటే ఆఫ్లైన్ గేమ్స్ ఫీల్డ్ మీద ఆడితే శారీరక దృఢత్వం, అంతేకాకుండా మానసిక ఆనందం అనేది కూడా, అంటే ఓన్లీ ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ కావాలి యూత్ అనేది ఆలోచన భాగంగా ఈరోజు ఈ కిట్ అందడం జరిగింది జరిగింది. అందరూ కూడా ఆడుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మమ్మల్ని కూడా రమ్మన్నారు, తానన్నా మీరు కూడా రావాలని. తప్పకుండా మేము కూడా వీళ్ళతో పాటు కలిసి ఆడుకుంటాము. అందరం కూడా ఆడుకొని శారీరక దృఢత్వంగా చెందాలి, చదువుల్లో కూడా ముందు రాణించాలి. ఆ విధంగా ఉంటేనే విద్య అనేది ఒక అర్థం పరమార్థం ఉంటుందనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. Thank you.
Sarpanch గారికి పిల్లలు సన్మానం చేస్తున్నారు, కాలేజీ విద్యార్థులు, ఎస్సీ హాస్టల్ విద్యార్థులు చూస్తున్నాం ఇక్కడ.
Thank you రా. మేము కూడా లేదు మాకు చాలా మీరు వేశారు.
పెట్టకండి, అర్థమవుతుందా? ఎందుకంటే చదువుతో పాటు ఆట ఉండాలి. మరి ఆట మీద పడితే మరి చదువు వెనకబడిపోతుంది. అందుకే చదువు ప్లస్ ఆట రెండు సమానంగా చూసుకుంటూ అట్లా ముందుకు వెళ్ళిపోండి, ఓకేనా? ఎందుకంటే మరి మరి మనం చదువు పక్కకు పెట్టేసినాం అనుకో, మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సి వస్తుంది. మంచి చదువుకోండి, మంచి అభివృద్ధిలో పురోభివృద్ధి, మరి మీరు మంచి క్రీడా స్థాయిలో పై స్థాయికి వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను మీ అందరికీ. ఓకే.